ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త అల్లు అర్జున్ అరెస్ట్ తీవ్ర షాక్లో ఫ్యాన్స్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అయితేనే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే ఫ్రెండ్స్, చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేయడంతో నేను చేసే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలానే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడంతో మీరు మాకు కొంచెం సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే ఇంపార్ట్ ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. సంధ్యా థియేటర్ వద్ద మనకి జరిగిన ఈ విషయం మనకు తెలిసిందే కదా. రేవతి అనే ఆవిడ మనకు మృతి తొక్కిసలాటలో మృతి చెందినట్లు తెలిసిందే కదా. సో ఆ కేసులో సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట కేసులో అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం సంచలనంగా మారింది. టాస్క్ ఫోర్స్ పోలీసులు ఆయన నివాసం వద్దకు చేరుకుని పోలీస్ స్టేషన్కు రావాలని అడిగారు. వారికి సహకరించిన అల్లు అర్జున్ వారితో పాటు వెళ్లారు. ఆయన వెంటనే అల్లు అరవింద్ కూడా వెళ్ళాలని చూడగా పోలీసులు వద్దని సూచించారు. ఈ క్రమంలోనే ఆందోళన ఉన్న తన భార్య స్నేహారెడ్డికి అర్జున్ ధైర్యం చెప్పి వెళ్ళిపోయారు. మరి ఎన్నేళ్ళు జైలు శిక్ష ఏంటి అనేది చూద్దాం. ఇది ఫ్రెండ్స్, thanks for watching.